Hi all, welcome back to Ahi and Aayu vlogs. ఈరోజు మనము పక్కా హైదరాబాదీ స్టైల్లో పనీర్ ధమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాము. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీలో చాలామంది చాలా రకాలుగా పనీర్ ధమ్ బిర్యానీ చేస్తుంటారు కదా, ఒకసారి నా స్టైల్లో కూడా చేసి చూడండి అండ్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇది మాత్రం చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనకి ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో అలాగే రెస్టారెంట్ రుచిలో కూడా వచ్చేలాగా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే అందులోనే ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈ నెయ్యి నూనె మంచిగా వేగాక అందులోనే 4 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చీలికలుగా కట్ చేసుకున్నవి వేసుకొని అందులోనే కాస్త సాల్ట్ కూడా వేసేసుకొని అది చక్కగా బ్రౌన్ ఆనియన్ వచ్చేంత వరకు కూడా చక్కగా వేయించుకుంటున్నాను. నేను ఈ బ్రౌన్ ఆనియన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. ఆనియన్ మరీ ఎక్కువగా మాడిపోకూడదు, ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ బ్రౌన్ ఆనియన్లోనే నేను ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకుంటున్నాను. అందులోనే ఒక సగం అనాస పువ్వు, ఒక హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, 4 లవంగాలు, షాజీరా, అలాగే 2 ఇలాచీ కూడా వేసుకొని గ్రైండర్ పట్టుకున్నాను, మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక 250 గ్రామ్స్ పన్నీర్, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనము ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియన్ అండ్ పెరుగు మిశ్రమము మసాలాలు వేసి దాన్ని కూడా వేసుకుంటున్నాను. అందులోనే ఒక 2 స్పూన్ల కారము, ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసి ఈ మిశ్రమం ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా చేత్తోనే మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ కూడా వేసేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటినీ చేత్తోనే మంచిగా ఆ ముక్కలకంతా పట్టుకునేలాగా మర్దన చేసుకొని ఒక గంట సేపు దీన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇంకొక కడాయి, ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో నీళ్ళు ఎక్కువగా వేసేసుకొని అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మన బిర్యానీ మసాలా వేసుకున్నాను. అలాగే నేను ముందుగానే గంట సేపుగా నానబెట్టుకున్నటువంటి ఒక 2 కప్పుల బియ్యం కూడా అందులో వేసి అన్నం ఉడికించుకుంటున్నాను. అన్నం ఒక 60% ఉడికిన తర్వాత దాన్ని మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి మిశ్రమంలో వేస్తున్నాను. ముందుగా ఒక 60 మినిట్స్ అన్నం ఉడికిన తర్వాత వేసుకున్నాను. తర్వాత ఒక 40 మినిట్స్ అంటే అన్నం పూర్తిగా కాస్త పలుకు విప్పి ఉంటుంది కదా ఆ అన్నాన్ని, అలానే మొత్తం లాస్ట్కి వచ్చేసరికి ఒక 80% వరకు ఉడికిన అన్నం మొత్తాన్ని కూడా నేను పనీర్ మిశ్రమంలో వేసేసుకొని దాని మీద కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం సన్నగా కట్ చేసుకున్నటువంటి పుదీనా, అలాగే కాస్త గరం మసాలా పొడిని కూడా చల్లుకుంటున్నాను. ఇప్పుడు దాన్ని దమ్కి పెట్టుకుందామండి మనము. దాని మీద మూత పెట్టేసి దాంట్లో నుంచి ఆవిరి బయటికి పోకుండా ఏదైనా బరువుగా ఉండే వస్తువుని మనము ఆ గిన్నె మీద పెడితే సరిపోతుందన్నమాట. దీన్ని ఒక 20 నిమిషాలు మనము ఎట్లా కదిలించకుండా సిమ్లో పెట్టేసుకొని వదిలేయాలి. చూసారా ఆవిరంతా ఎలా బయటకు వస్తుందో. మూత తీసి చూస్తే మన దమ్ బిర్యానీ అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని డిష్ అవుట్ చేసుకోవడమే. అన్నం చూసారా ఎంత పలుకులు పలుకులుగా వచ్చిందో. సో ఇంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట పనీర్ ధమ్ బిర్యానీ ఇంట్లోనే. ఏంటి ఇంత తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా చేసింది అని అనుకుంటున్నారా? మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు రెస్టారెంట్లో తిన్న రుచిలోనే వస్తుందన్నమాట. అండ్ మీకు ఎలా అనిపించింది మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు డెఫినెట్గా కామెంట్స్లో చెప్పండి. And please do subscribe my channel. Thank you.